అధికరణం 13. ప్రాథమిక హక్కులను హరించివేయు శాసనములను చెల్లనేరవు. ఈ రాజ్యాంగంలో అమలులో వచ్చు సమయమునకు భారత భూభాగం అమలులో గల శాసనములలో ప్రాథమిక హక్కుల భంగకరమైన నిబంధనలు ఉన్న ఎడల ఆ మేరకు ఆ శాసనములు చెల్లనేరవు. రాజ్యాంగంలో ఈ విధము విభాగము ద్వారా సంక్రమింపజేయబడిన ప్రాథమిక హక్కులను హరించివేయు విధానము లేక కుదించివేయు విధానము ప్రభుత్వం ఎటువంటి శాసనములను చేయరాదు. ఒక శాసనములో ఏదైనా ఒక భాగము ఈ క్లాజుకు విరుద్ధంగా ఉన్నట్లయితే ఆ భాగము వరకు చెల్లనేరదు. సందర్భానుసారంగా ప్రత్యేక అర్థము ధ్వనించని ఎడల ఈ అధికరణముకు సంబంధించిన ఆర్డినెన్స్, ఉత్తర్వు, బైలా, రూలు, రెగ్యులేషను, నోటిఫికేషను, శాసన స్వభావము సంతరించుకున్న ఆచార సాంప్రదాయాలన్నీ శాసనముగానే పరిగణింపబడతాయి. ఈ రాజ్యాంగం అమల్లోకి రాకపూర్వం భారత భూభాగంలోని శాసనసభ లేక మరేదైనా చట్టసభ అథారిటీచే రూపొందించబడి అప్పటి వరకు రద్దు కాబడిన శాసనములన్నీ అమలులో ఉన్న శాసనములుగా పరిగణింపబడ్డాయి. ఈ సందర్భంలో అటువంటి శాసనములు పూర్తిగా కానీ లేక పాక్షికంగా కానీ ఏమాత్రం ఆచరణ లేకపోయినా లేదా కొన్ని ప్రాంతాలలో ఆచరణ లేకపోయినా అది అప్రస్తుతము. 368 అధికరణం కింద రాజ్యాంగమును సవరించుటకు ఈ అధికరణం అడ్డురాదు. ఈ 4వ క్లాజు భారత రాజ్యాంగం 34వ సవరణ ద్వారా 1974లో అదనంగా చేర్చబడింది. ప్రాథమిక హక్కులు సర్వోన్నతమైనవి. ఎటువంటి శాసనము లేక నిబంధన అయిన ప్రాథమిక హక్కులను భంగకరముగా ఉండరాదన్నది ఈ అధికరణం యొక్క సారాంశము. అయితే ఒక శాసనము, ఉత్తర్వు, బైలా లేక రెగ్యులరేషన్ ప్రాథమిక హక్కులను భంగకరంగా ఉన్నదా లేదా అన్నది ఎవరు నిర్ధారిస్తారు? అదేవిధంగా ఒక శాసనం, ఉత్తర్వు, బైలా లేక రెగ్యులరైజేషన్లో ఒక భాగము ప్రాథమిక హక్కులు భంగకరమైతే మొత్తం శాసనమే చెల్లకుండా పోతుందా లేక ఆ భాగం వరకే చెల్లకుండా పోతుందా అని నిర్ధారించవలసిన న్యాయస్థానాలు. దీనిని న్యాయ సమీక్ష లేక జ్యుడిషియల్ రివ్యూ అంటారు. న్యాయ సమీక్ష అనేది అమెరికన్ రాజ్యాంగం నుండి స్వీకరించబడింది. ఒక చట్టము రాజ్యాంగబద్ధమా కాదా అన్నదే న్యాయ సమీక్ష.
రాజ్యాంగ నిపుణులు, రాజకీయ విశ్లేషకులు మనది డెమోక్రసీ అంటారు. అంటే ప్రజాస్వామ్యం, ప్రజల పాలన, రాజ్యాంగబద్ధమైన ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధుల నుండి ఎన్నిక కాబడిన మంత్రిమండలి శాసనములను రూపొందిస్తుంది. ఆ శాసనాలను తిరిగి ప్రజాప్రతినిధులే చర్చించి చట్టసభల్లో ఆమోదిస్తారు. అంటే ప్రజలు తమకు తాము సంబంధించిన శాసనాలను తామే రూపొందించుకుంటారు. అటువంటి ప్రజా శాసనము రాజ్యాంగ విరుద్ధం ఎలా అవుతుంది? పైగా ఆ శాసనాలన్నీ ప్రజల చేత ఎన్నుకోబడ్డాయి. కొద్దిమంది న్యాయమూర్తులను సమీక్షించడం ఏమిటి? తార్కికంగా ఆలోచిస్తే ఇది వాస్తవమే అనిపిస్తుంది. అసలు మర్మం ఏమిటి? చట్టసభలు, కార్యనిర్వాహక వర్గము, న్యాయశాఖలు మూడు రాజ్యాంగ యంత్రాలే. ఒకదానికి మరొకటి నియంత్రిస్తాయి. అందువలన ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందని, రాజ్యాంగం సంరక్షించబడుతుందని, పౌర హక్కులు భద్రంగా ఉంటాయని రాజనీతి శాస్త్రంలో పాఠాలు చెప్తుంటాయి. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ సిద్ధాంతం అని దీనికో ముద్దు పేరు కూడా పెట్టిర్రు. కానీ నిజానికి ఇదంతా ఒక గారడి, లేని దానిని ఉన్నట్లుగా భ్రమింపజేయటమే. ఎందుకంటే వాస్తవంలో ఈ మూడింటికి కేంద్ర బిందువు రాజకీయమే. ఏనాడు నిజం చెప్పని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలిసి కానీ తెలియక కానీ ప్రజాస్వామ్యం అంటే రాజకీయమే అన్న నిజాన్ని ఈ మధ్యనే చెప్పిండు. ఏ రాజకీయ పార్టీ చట్టసభలో మెజార్టీ ఉంటుందో ఆ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ పార్టీ అభీష్టం మేరకే సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు నియామకం అనేది ఉంటుంది. దీని అర్థం ఏమిటంటే ఆచరణలో చట్టసభలు, మంత్రివర్గం, న్యాయ వ్యవస్థలు మూడు ఒక రాజకీయ అధికార పార్టీ చెప్పు చేతుల్లో ఉండి ఆ పార్టీ చే నియంత్రించబడతాయి. కానీ ఈ విషయం బయటికి కనిపిస్తే నియంతృత్వం అంటారు. అందువలన వాస్తవంలో అమల్లో ఉండేది రాజకీయ నియంతృత్వమే అయినా ప్రజాస్వామ్యంగా కనిపించే గారడి చేయడం జరుగుతుంది. అందుకే ఈ ప్రయాస అంతా. పైకి చాలా సందర్భాల్లో ఈ మూడు వ్యవస్థల మధ్య వైరుధ్యం ఉన్నట్లు, ఘర్షణ వాతావరణం ఉన్నట్లు, రాజ్యాంగ సంక్షోభం ఏర్పడబోతున్నట్లు అప్పుడప్పుడు అనిపించినా చివరకు ఏమి ఉండదు. ప్రత్యేకించి విధానపరమైన అంశాలలో ప్రభుత్వానిదే, అంటే అధికార పార్టీదే అంతిమ విజయం అవుతుంది. చట్టసభలు, ప్రభుత్వాలు ప్రజలకు ప్రతిరూపాలు కనుక ప్రజాభీష్టం మేరకు ప్రజల అవసరాలకు తగినట్లుగా చట్టాలను రూపొందిస్తాయని, అందువలన ప్రతి చట్టము రాజ్యాంగబద్ధమేనని ప్రాథమికంగా భావించాల్సిన అవసరం ఉంటుంది.
అంతేకాకుండా అదే సూత్రం ఆధారంగా ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల ఔచిత్యాన్ని న్యాయస్థానాలు సాధారణంగా ప్రశ్నించరాదని, అది కార్యనిర్వాహక పరిధిలో న్యాయ వ్యవస్థ అనుచిత జోక్యమవుతుంది సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో స్పష్టం చేసి తన పరిధిని తానే పరిమితం చేసుకున్న విషయం ఈ సందర్భంలో మరొకసారి గుర్తుకు తెచ్చుకోవడం అవసరం. ఆంధ్రప్రదేశ్ విభజన విషయంలో మూడవ అధికరణం రాజ్యాంగ భద్రత ప్రశ్నార్థకరమైనప్పుడు కీలక సమావేశంలో సుప్రీంకోర్టు ప్రేక్షక పాత్ర పోషించడానికే కారణం ఇదే. ఇక్కడ మరొక విషయం కూడా గమనార్హం. అదేంటంటే ఈ అధికరణం పరిధిలో చాలా పరిమితం. ప్రాథమిక హక్కులు భంగకరమైన శాసనములు మొదలైనవి మాత్రమే చెల్లుబాటు కావని ఈ అధికరణంలో పేర్కొనబడింది. అంతేకాకుండా అటువంటి సందర్భాలలో కూడా మొత్తం శాసనం చెల్లకుండా పోదని, ప్రాథమిక హక్కులను భంగం ఉండే భాగం వరకే చెల్లకుండా పోతుందని ఈ అధికరణను పేర్కొనబడింది. ప్రముఖ మార్క్సిస్టు పార్లమెంటేరియన్ దివంగత ఏకే గోపాలన్ను ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టం కింద అరెస్టు చేసినప్పుడు సుప్రీంకోర్టు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఈ చట్టంలో సెక్షన్ 14 మాత్రమే పౌర హక్కులకు వ్యతిరేకమైనందువలన ఈ సెక్షన్ మాత్రమే చెల్లనేరదని, మిగిలిన చట్టం చెల్లుబాటు అవుతుందని ఆ కేసులో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే ఎంత జాగ్రత్త పడేప్పటికీ కొన్ని అనివార్య పరిస్థితులలో ఒక ఏకే గోపాలన్ కేసులో మాత్రమే కాకుండా మరికొన్ని ఇతర సందర్భాలలో కూడా కొన్ని ప్రభుత్వ శాసనములకు న్యాయస్థానాలకు ఎదురుదెబ్బలు తగిలినాయి. న్యాయస్థానాలు ఈ కొద్దిపాటి క్రియాశీలతను, స్వేచ్ఛను కూడా అధికార పార్టీలు, ప్రభుత్వాలు జీర్ణించుకోలేకపోయి సహించలేకపోయినాయి. ఉన్నత న్యాయస్థానానికి ఉన్న పరిమితమైన న్యాయ సమీక్షాధికారాన్ని కూడా హరించి వేయాలని సంకల్పించుకున్నాయి. ఈ క్రమంలో ఈ ఎదురు దెబ్బలను తట్టుకునేందుకు రాజకీయ పార్టీలు, ప్రభుత్వం కూడా పలు సందర్భాలలో రాజ్యాంగ సవరణలను మార్గాలుగా ఎంచుకున్నాయి. ఈ క్రమంలో పౌర హక్కులను హరించి వేసే ప్రయత్నం కూడా జరిగింది. దీనితో రాజ్యాంగ సవరణల పేరుతో పౌర హక్కులను హరించి వేయటం లేక కుదించి వేయటం రాజ్యాంగబద్ధమేనా అన్నది మళ్ళీ ప్రశ్నార్థకమయ్యింది. పౌర హక్కులను హరించి వేసే విధంగా రాజ్యాంగ సవరణలు చేయవచ్చా అన్న విషయాన్ని సుప్రీంకోర్టు పలు సందర్భాలలో సమీక్షించింది. అయితే ఆయా సందర్భాలలో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. ఒక దశలో సుప్రీంకోర్టే గందరగోళానికి గురయ్యింది. ఈ క్రమంలో 1950 నుండి ఇప్పటి వరకు విరుద్ధంగా ఉన్నాయి. ఒక దశలో సుప్రీంకోర్టే గందరగోళానికి గురయ్యింది.
ప్రభుత్వాలే ప్రాథమిక హక్కులను కుదించి హరించి వేయడం, వాటిపై సుప్రీంకోర్టు తీర్పులు పరిణామక్రమం, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థల మధ్య జరిగిన చిన్నపాటి యుద్ధము గురించి సంగ్రహంగానైనా తెలుసుకుందాం. అప్పుడు ఈ అధికరణం పైన, రాజ్యాంగం పైన పూర్తి అవగాహన ఏర్పడుతుంది. 1951లో రాజ్యాంగం మొదటిసారిగా సవరించబడింది. ఈ సవరణ కింద కొన్ని ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించబడ్డాయి. కొన్ని శాసనాల చట్టబద్ధతను న్యాయస్థానాలలో ప్రశ్నించకుండా 9వ షెడ్యూల్లో ఏర్పాటు చేయబడింది. ఈ మొదటి రాజ్యాంగ సవరణ సుప్రీంకోర్టులో సవాలు చేయబడింది. ఈ రాజ్యాంగ సవరణ ప్రాథమిక హక్కులను హరించి వేస్తుందని వాదన చేయబడింది. 9వ షెడ్యూల్ ఏర్పాటు కూడా ప్రాథమిక హక్కులను కాలరాయటమేనని వాదన చేయబడ్డది. రాజ్యాంగ సవరణ కూడా ఒక శాసనమే గనుక ఆ శాసనం ద్వారా పౌర హక్కులు భంగం కలిగితే 13వ అధికరణంలో పరిధిలోకి వస్తుందని వాదన చేయబడ్డది. అయితే ఈ వాదనతో సుప్రీంకోర్టు ఏకీభవించలేదు. 368 అధికరణం కింద జరిగే రాజ్యాంగ సవరణకు పార్లమెంటు ఆమోదించే ఇతర సాధారణ శాసనాలకు కూడా తేడా ఉందని, రెండు ఒకటి కావని సుప్రీంకోర్టు విశ్లేషించింది. అందువలన రాజ్యాంగ సవరణ అనేది 13వ అధికరణం క్రిందకు రాదని పేర్కొంటూ రాజ్యాంగ సవరణలు అన్నీ చెల్లుబాటు అవుతాయని, ఆ క్రమంలో ప్రాథమిక హక్కులు హరించబడినా అటువంటి రాజ్యాంగ సవరణ కూడా చెల్లుబాటు అవుతుందని తీర్పు చెప్పింది. అంటే పార్లమెంటు లేక ప్రభుత్వ రాజ్యాంగ సవరణ పేరుతో ప్రాథమిక హక్కులను హరించవచ్చని సుప్రీంకోర్టు సర్టిఫికెట్ ఇచ్చింది 1951లో. 1964లో 17వ రాజ్యాంగ సవరణ 9వ షెడ్యూల్ పరిధిలో మరింత విస్తృత పరచబడ్డది. ఈ సవరణ కూడా సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. సుప్రీంకోర్టు తిరిగి పాతపాటే పాడింది. రాజ్యాంగ సవరణ పేరుతో ప్రాథమిక హక్కులను హరించే హక్కు ప్రభుత్వానికి, పార్లమెంటుకు ఉన్నదని సుప్రీంకోర్టు పునరుద్ఘాటించింది. 17వ రాజ్యాంగ సవరణ కింద మరికొన్ని శాసనాలు 9వ షెడ్యూళ్లలో చేర్చటంలో గల ఔచిత్యం గోలక్నాథ్ కేసులో కూడా 71లో మరోసారి సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. గతంలో శంకరీ ప్రసాద్, సజ్జన్ సింగ్ కేసులలో తాను ఇచ్చిన తీర్పులను తప్పు అని సుప్రీంకోర్టు గోలక్నాథ్ కేసులో ఆత్మవిమర్శ చేసుకున్నది. 5 లేదా 6 మెజారిటీతో సుప్రీంకోర్టు తీర్పునిస్తూ ప్రాథమిక హక్కులను హరించే విధంగా రాజ్యాంగ సవరణ చేసే అధికారం కానీ, శాసనాలను కానీ రూపొందించే అధికారం కానీ పార్లమెంటుకు లేదని గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. 13వ అధికరణం కింద శాసనం అనేది రాజ్యాంగ సవరణలకు సంబంధించిన శాసనాలకు కూడా వర్తిస్తుందని, అందువలన ప్రాథమిక హక్కులను హరించే విధంగా రాజ్యాంగ సవరణ చేసే అధికారం కానీ శాసనాలను రూపొందించే అధికారం కానీ పార్లమెంటుకు లేదని ఈ తీర్పులో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఈ తీర్పు గతంలో వెలువరించబడిన తీర్పులకు వర్తించదని, అందువలన రాజ్యాంగానికి చేయబడిన 1, 4, 17 సవరణలు చెల్లుబాటు అవుతాయని స్పష్టం చేసింది. దీనినే ప్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అంటారు. గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు తీర్పుతో పార్లమెంటు, ప్రభుత్వము, అధికార పార్టీ కూడా ఇబ్బందుల్లో పడ్డాయి. రాజ్యాంగబద్ధంగా ప్రాథమిక హక్కులను హరించివేయటం అసాధ్యం కావడంతో తమకున్న ప్రజాస్వామ్య మేలి ముసుగులు తొలగిపోతాయని భయపడ్డాయి. అందువలన రాజ్యాంగంపై, న్యాయ వ్యవస్థపై బహిరంగ దాడికి దిగిన ఈ పర్యవసానమే 24వ రాజ్యాంగ సవరణ. గోలక్నాథ్ కేసు తీర్పు ప్రభావం నుండి తప్పించుకొని ప్రాథమిక హక్కులను హరించి వేసే విధంగా అధికారాలు కలిగి ఉండాలనే అధికార వర్గాల తాపత్రయాన్ని 24వ రాజ్యాంగ సవరణ అవకాశం కల్పించే 368 అధికరణాన్ని మరింత పదును పెట్టిన ఆ సవరణ 13వ అధికరణం యొక్క పరిధిని తగ్గించడం ద్వారా సుప్రీంకోర్టు గల న్యాయ సమీక్షాధికారాన్ని కూడా కుదించివేసింది. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నమాట. రాజ్యాంగంలోని ఏ అధికరణాన్ని అయినా సవరించే లేక తొలగించే సర్వసత్తాధికారం పార్లమెంటుకు సంక్రమింపజేసే విధంగా 368 అధికరణం సవరించబడ్డది. రాజ్యాంగ సవరణలు 13 అధికరణం పరిధి కిందికి రాకుండా 13వ అధికరణంలో క్లాజ్ 4 చేర్చబడింది. అంటే రాజ్యాంగం అంతా పార్లమెంట్ ఆధీనంలో ఉన్నదనేది అందరూ గమనించాలి. పార్లమెంట్ ఏది చెప్తే రాజ్యాంగం అదే చెప్తుంది అనేది దీని అర్థం. రాజ్యాంగాన్ని సవరించడంపై పార్లమెంటును అడ్డుకునే నిరంకుశ నియంతృత్వ అధికారాలను సంక్రమింపజేసే 24వ అధికరణం యొక్క ఔచిత్యము మరొకసారి కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. ఈ ధర్మ సంకటాన్ని తీర్చడానికి 13 మంది న్యాయమూర్తులతో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటయింది. ఈ కేసులో సుప్రీంకోర్టు అటు ఇటు కాని విచిత్రమైన తీర్పునిచ్చి గందరగోళాన్ని సృష్టించింది. ప్రాథమిక హక్కులను హరించి వేసే విధంగా రాజ్యాంగ సవరణలు చేసే అధికారం పార్లమెంటుకు లేదన్న గోలక్నాథ్ కేసులోని తీర్పును తప్పుపట్టింది. అప్పటి సుప్రీంకోర్టు న్యాయమూర్తుల అభిప్రాయాలు తప్పు అన్నది. రాజ్యాంగాన్ని మార్చే పూర్తి అధికారాలు పార్లమెంటుకు రాజ్యాంగం 368 అధికరణం ద్వారా ఏనాడో సంక్రమింపజేసిందని, అందువలన ప్రత్యేకించి 24వ రాజ్యాంగ సవరణ అవసరం లేదని చెప్పింది. రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు పూర్తిగా ఉన్నమాట వాస్తవమే అయినా ఆ క్రమంలో రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చరాదన్నదే ఆ మెలిక.
అంటే రాజ్యాంగ సవరణలు రాజ్యాంగ మౌలిక స్వభావాన్ని మార్చే విధంగా ఉండరాదన్నది ఆ తీర్పు సారాంశం. మొత్తం 13 మంది న్యాయమూర్తులలో హెగ్డే, జగన్మోహన్ రెడ్డి, ముఖర్జీ, సిక్రీ, గ్రోవర్, షెలట్లు రాజ్యాంగ సవరణలపై పార్లమెంటు గల అధికారాలపై రాజ్యాంగంలో అంతర్లీనంగా పరిమితులున్నాయని, అందువలన రాజ్యాంగ మౌలిక స్వభావం మార్చే విధంగా సవరణలు చేయరాదని అభిప్రాయపడ్డరు. చంద్రచూడ్, బేగ్, మాథ్యూ, ఏఎన్ రే, ద్వివేది, పాలేకర్ మాత్రం రాజ్యాంగాన్ని సవరించడంలో పార్లమెంటుకు పూర్తి అధికారం ఉందని చెప్పారు. అంటే మొత్తం 13 మంది న్యాయమూర్తుల్లో 12 మంది రెండు సగాలుగా చీలిపోయారన్నమాట. మిగిలిన ఒక న్యాయమూర్తి ఖన్నా అభిప్రాయం నిర్ణయాత్మకంగా మారింది. ఈ రెండు వర్గాలతో కలవకుండా ఖన్నా తన సొంత అభిప్రాయాన్ని ప్రత్యేక తీర్పు వెలువరించాడు. చాలా అంశాలపై గోడమీది పిల్లి వాటంలా వ్యవహరించిన జస్టిస్ ఖన్నా రాజ్యాంగాన్ని సవరించడంలో పార్లమెంటుకు విశేష అధికారాలున్నాయంటూ, అంత మాత్రాన రాజ్యాంగ సవరణల పేరుతో రాజ్యాంగ విధ్వంసం జరగకూడదని పేర్కొంటూ చివరకు హెగ్డే, జగన్మోహన్ రెడ్డిలకు తదితర భావాలతో ఏకీభవించడంతో పాటు 7-6 తేడాతో కేశవానంద భారతి కేసులో తీర్పు వెలువడ్డది. మెజార్టీ అభిప్రాయం ప్రతిపాదికన గోలక్నాథ్ కేసులో తీర్పు రద్దు కాబడింది. రాజ్యాంగ మౌలిక లక్ష్యాన్ని, స్వభావాన్ని భంగం కాని విధంగా ప్రాథమిక హక్కులతో సహా రాజ్యాంగాన్ని సవరించే హక్కు పార్లమెంటుకు ఉన్నదన్న వాదన ఆమోద ముద్ర వేయబడింది. పర్యవసానంగా 24వ సవరణ చట్టబద్ధమేనని ధృవీకరించబడింది. అదే సందర్భంలో న్యాయస్థానాలకు న్యాయ సమీక్ష జరిపే అధికారం లేదన్న భాగం వరకు 24వ రాజ్యాంగ సవరణ చెల్లనేరదని పేర్కొనబడ్డది. రాజ్యాంగం యొక్క మౌలిక స్వభావం అనే భావనను ఎజెండాలోకి తెచ్చిన పై తీర్పు విచిత్రంగా రాజ్యాంగం యొక్క మౌలిక స్వభావం అంటే ఏమిటో మాత్రం వివరించలేదు. మౌలిక స్వభావం గురించి ఒక్కొక్క న్యాయమూర్తి ఒక్కొక్క రకంగా భాష్యం, అదే జోస్యం, అదే జోక్యం చెప్పారు. ఈ గందరగోళం కొనసాగుతుండగానే రాయబరేలీ నుండి అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లనేరదని అలహాబాద్ హైకోర్టులో సంచలనాత్మక తీర్పును వెలువరించింది. వెనువెంటనే శ్రీమతి ఇందిరాగాంధీ అధికార పీఠాన్ని పదిలపరుచుకునే క్రమంలో 39వ రాజ్యాంగ సవరణ జరిగింది. ప్రధానమంత్రుల ఎన్నికను న్యాయస్థానాల్లో ప్రశ్నించకూడదని కుండా చేయటం ఈ సవరణ ఉద్దేశం.
ఇందు నిమిత్తం 329A అధికరణాన్ని కొత్తగా రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అయితే ఆ చట్టం సమానత్వాన్ని విరుద్ధమని, ఎన్నికల రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమని, ఎన్నికల స్వరూపాన్ని మార్చడం అంటే రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చటమేనని, అందువలన 39వ రాజ్యాంగ సవరణలో భాగంగా కొత్తగా చేర్చబడిన 329A అధికరణం చెల్లనేరదని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. రాజ్యాంగం యొక్క 44వ సవరణ ద్వారా 79లో 329A అధికరణం పూర్తిగా తొలగించబడింది. ఈ విషయం గమనించవచ్చు. ఇంత జరిగిన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ సవరణాధికారాన్ని తమ గుప్పిట బంధించాలని, ఆ విషయంలో న్యాయ వ్యవస్థ అడ్డు తొలగించుకోవాలనే ప్రయత్నాలు పాలక వర్గాలు విడనాడలేదు. పర్యవసానంగా శ్రీమతి ఇందిరాగాంధీ పరిపాలనా కాలంలో 42వ రాజ్యాంగ సవరణ జరిగింది. రాజ్యాంగంలోని 368 అధికరణాన్ని 4, 5 క్లాజులుగా జోడించబడ్డాయి. రాజ్యాంగ సవరణలు న్యాయస్థానాలలో ప్రశ్నించే అవకాశం లేకుండా చేయటం క్లాజ్ 4 యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రాథమిక హక్కులతో సహా రాజ్యాంగ సవరణలకు సంబంధించిన పార్లమెంటుకు పూర్తి అధికారాలు సంక్రమింపజేయటమే క్లాజ్ 5 యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే రాజ్యాంగాన్ని మౌలిక లక్ష్యాలు, స్వభావం అనేవి లేవని స్పష్టం చేయటం అన్నమాట. పార్లమెంటు, సుప్రీంకోర్టు పార్లమెంటరీ అధికారాలను న్యాయ వ్యవస్థ ప్రశ్నించరాదు. ఇందుకు చెప్పబడిన కారణాలు రెండు. కేశవానంద భారతి కేసులో ఆవిష్కరింపబడిన రాజ్యాంగ మౌలిక స్వభావాలు అనేవి అస్పష్టంగా ఉన్నాయి. రెండవటి, పార్లమెంటు అంటే ప్రజలు, ప్రజాస్వామ్యంలో ప్రజలే సర్వోన్నతులు గనక వారి మనోభావాలను ప్రతిబింబించే పార్లమెంటరీ శాసనాలను న్యాయస్థానాలు సమీక్షించరాదు. అందువలన పార్లమెంటు రాజ్యాంగానికి ఏ విధంగానైనా సవరించవచ్చు అని తేటతెల్లమైంది. 42వ రాజ్యాంగ సవరణ జరిగిన కొద్ది కాలానికే భారతదేశ రాజకీయ చిత్రపటంలో పెను మార్పులు సంభవించిన ఈ ఇందిరాగాంధీ వ్యతిరేకంగా దాదాపు అన్ని ప్రతిపక్ష బూర్జువా పార్టీలు ఏకమై జనతా పార్టీగా రూపాంతరం చెందాయి. ఇందిరాగాంధీ అప్రజాస్వామికంగా 42వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగానికి చేసిన సవరణలన్నీ రద్దు చేస్తామని వాగ్దానంతో జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రాజకీయ నేపథ్యంలో రాజ్యాంగంలోకి 368 అధికరణం మళ్ళీ వివాదాస్పదమై సుప్రీంకోర్టు వద్దకు వచ్చింది. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 368 అధికరణాన్ని చేయబడిన సవరణలు 4, 5 క్లాజులలో అదనంగా చేర్చడం జరిగింది. అవి చెల్లనేరవని చెప్పి మినర్వా మిల్స్ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆ సవరణలు రాజ్యాంగ మౌలిక స్వభావాన్ని వ్యతిరేకమని తీర్పు చెప్పడం ద్వారా రాజ్యాంగ మౌలిక స్వరూప సిద్ధాంతాన్ని సుప్రీంకోర్టు తిరిగి జీవం పోసింది. అంతేకాకుండా రాజ్యాంగ సవరణలు రాజ్యాంగ భద్రతను సమీక్షించే అధికారం న్యాయస్థానాలకు ఉన్నదని కూడా ఆ తీర్పు స్పష్టం చేసింది.
ఈ తీర్పు నేపథ్యంలో ప్రాథమిక హక్కులు కూడా రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమేనని భావించవచ్చు. నిజం చెప్పాలంటే పార్లమెంటు అంటే ప్రజలు, ప్రజాస్వామ్యంలో ప్రజలే సర్వోన్నతులు గనక వారి మనోభావాలను ప్రతిబింబించే పార్లమెంటరీ శాసనాలను న్యాయస్థానాలు సమీక్షించరాదని సుప్రీంకోర్టు ఏనాడో అంగీకరించింది, ఇంకా అంగీకరిస్తూనే ఉంది. ప్రజల గురించి, వారి అవసరాల గురించి చట్టసభలలో ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలకు బాగా తెలుసని న్యాయస్థానాలు భావించాలని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో తనకు తానే హితబోధ చేసుకుంది. అందువలన చట్టసభలలో రూపొందించబడే శాసనములన్నీ రాజ్యాంగబద్ధమేనని న్యాయస్థానాలన్నీ ప్రాథమిక భావించాల్సింది ఉంటుందని సుప్రీంకోర్టు విశ్లేషణ చేసింది. ఈ క్రమంలో కొన్ని శాసనాలలో ఉండే వివక్షత కూడా హేతుబద్ధమేనని సుప్రీంకోర్టు చాలా కాలం క్రితమే స్పష్టం చేసింది. అందువలన ఒక చట్టం విషయంలో రాజ్యాంగ ఉల్లంఘన జరిగినట్లు చాలా స్పష్టంగా కనపడితేనే ఆ చట్టం చెల్లనేరదని ప్రకటించాల్సి ఉంటుంది. ఆ క్రమంలో ఒక చట్టం ఏకపక్షంగా ఉండవచ్చు, హేతుబద్ధంగా ఉండకపోవచ్చు. అయినప్పటికీ న్యాయస్థానం ఆ విషయాల జోలికి వెళ్ళకూడదు. చట్టసభల అధికార పరిధిలో లోబడి ఒక శాసనం రూపొందించబడితే ఆ శాసనం రాజ్యాంగబద్ధమేనని ప్రకటించాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు తనకు తానుగానే దిశానిర్దేశం చేసుకుంది. అందుకే భావ ప్రకటనా స్వేచ్ఛను, స్వేచ్ఛగా జీవించే హక్కును కాలరాసే విధంగా రూపొందించబడ్డ అనేక అప్రజాస్వామిక శాసనాలు, చట్టాలు దర్జాగా చెల్లుబాటు అవుతున్నాయి. ప్రత్యేకించి కాశ్మీర్, ఈశాన్య భారతంలో పలు చోట్ల పోలీసులకు, సాయుధ బలగాలకు పూర్తి అధికారాలు సంక్రమింపజేసే దుర్మార్గమైన శాసనాలు చెల్లుబాటు కావడానికి కారణమిదే. ప్రాథమిక హక్కులపై హేతుబద్ధమైన పరిమితులు, ఆంక్షల పేరుతో ఇటువంటి చట్టాలను న్యాయ వ్యవస్థ కూడా సమర్థిస్తుంది. పైన ఉదహరించిన తీర్పులను చదివితే సులభంగా అర్థమవుతుంది ఈ రాజ్యాంగ వ్యవస్థలో న్యాయ వ్యవస్థ కూడా అంతర్భాగమేనని దీనిని బట్టి తెలుస్తుంది. ఈ విషయం మరింత అవగతమవుతుంది. అసలు ప్రాథమిక హక్కులు ఇంత రగడ ఎందుకు? ప్రాథమిక హక్కులను హరించి వేయాలని పాలక వర్గాలు ఎందుకు ఇంత ఆరాటపడుతున్నాయి? మనది నిజమైన ప్రజాస్వామ్యమని, ప్రభుత్వం ప్రజల చేతులలో ఉంటుందని నమ్మించే ఒక చక్కటి ప్రయత్నమే రాజ్యాంగ రచనలో చేయబడింది. ప్రాథమిక హక్కులు అందులో భాగమే. తమ అస్తిత్వానికి ముప్పు రానంత వరకు ప్రాథమిక హక్కులను పాలక వర్గాలు గౌరవిస్తాయి, కానీ గౌరవించినట్లు నటిస్తాయి. తమ అస్తిత్వాన్ని భంగం ఏర్పడినప్పుడు ప్రాథమిక హక్కులను హరించి వేస్తాయి. అది సాధ్యం కానప్పుడు రాజ్యాంగ సవరణలకు పూనుకుంటాయి. కనీస పరిమిత న్యాయ సమీక్షను సహించలేవు. మీ జోలికి మేము రామని న్యాయస్థానాలు ఎంత మొత్తుకున్నా పాలక వర్గాలు నమ్మకం ఉండదు. ఇది నిజానికి న్యాయ వ్యవస్థపై నమ్మకం లేక కాదు, తమ మీద తమకే నమ్మకం లేకపోవడం.
నమ్మకం లేక తమ నీడను తామే భయపడి పెట్టుబడిదారీ వర్గాలకు, అందుకే పెట్టుబడిదారులంతా కాగితపు పులులే అనేది మావో సూక్తి. ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు ఒకటేనని, రాజ్యాంగ సవరణల విషయంలో ఒక నియంతృత్వ పోకడ విషయంలో న్యాయస్థానాల పరిమిత జోక్యాన్ని సహించవు. అందుకే ఒక చిన్న ఉదాహరణ, అత్యవసర పరిస్థితి చీకటి రోజులలో శ్రీమతి ఇందిరాగాంధీ పాలనలో కాంగ్రెస్ పార్టీ అత్యంత అప్రజాస్వామికమైన రీతిలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా 42వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగాన్ని భారీగా సవరించింది. తాము అధికారంలోకి వస్తే ఆ సవరణలన్నింటినీ రద్దు చేస్తామని వాగ్దానంతో జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. 1977లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా, 42వ రాజ్యాంగ సవరణ ద్వారా శ్రీమతి ఇందిరాగాంధీ ప్రభుత్వం చేసిన అనేక రాజ్యాంగ సవరణలు తొలగించిన జనతా పార్టీ ప్రభుత్వం 368 అధికరణాన్ని 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడిన 5, 4 క్లాజులు మాత్రం రద్దు చేయలేదు. రాజ్యాంగ సవరణల విషయంలో న్యాయస్థానాలు న్యాయ సమీక్షాధికారాలను హరించి వేసే ఆ క్లాజులను జనతా పార్టీ ప్రభుత్వం ఎందుకు తొలగించలేదు? కారణం స్పష్టం. న్యాయస్థానాల ఎడల జనతా పార్టీ ఏర్పడ్డ వివిధ బూర్జువా జాతీయ పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి ఏ విధమైన తేడా లేకపోవటం. ఆ క్లాజులు మినర్వా మిల్స్ కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించి కొట్టివేసిన విషయం ఇంతకు ముందే వివరించడం జరిగింది. చాలా రాజ్యాంగ సవరణలు సుప్రీంకోర్టు తీర్పుల తర్వాత ఆ తీర్పుల ప్రభావం నుండి బయటపడటానికి నిర్దేశించబడినవే. ఆ సందర్భంలో గుర్తుంచుకోవటం అవసరము. పైన ఉదహరించిన ప్రధానమైన తీర్పులు, రాజ్యాంగ సవరణలు ఏ విధమైన రాజకీయ నేపథ్యం నుండి ఉద్భవించాయో పరిశీలిస్తే విషయం పూర్తిగా అవగతమవుతుంది. మొత్తం మీద సమీక్షించుకుంటే సూత్రబద్ధంగా ప్రాథమిక హక్కులను రాజ్యాంగ హామీ ఇచ్చింది. ప్రాథమిక హక్కులకు భంగకరమైన శాసనాలు చెల్లనేరవు గనుక ప్రాథమిక హక్కులను రద్దు చేసే రాజ్యాంగ సవరణ కూడా చెల్లదు. ఎందుకంటే అటువంటి రాజ్యాంగ సవరణ రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపానికి విరుద్ధం గనుక. అయినా ప్రాథమిక హక్కులను ప్రభుత్వాలు హరించి వేస్తున్నాయి. దళితులు, ఆదివాసీలు, గిరిజనులు, బడుగు వర్గాలకు ప్రాథమిక హక్కులే లేవు. పోలీసుల అకృత్యాలు, సైనిక దళాలు దుర్మార్గాలు, బూటకపు ఎన్కౌంటర్లు, రాజహింస ఇందులో భాగం. ఇదెలా సాధ్యం? ముందుకు సాగండి, మీకే అర్థమవుతుంది. ఈ విధంగా 13వ అధికరణను వివరించడం జరిగింది. 13వ అధికరణ మొత్తం చదివితే పదం భారతదేశ అదే మనకి ఏదైతే ప్రాథమిక హక్కు ఉందో ఆ ప్రాథమిక హక్కును ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వమే నియంత్రిస్తుంది, వాళ్ళకు అనుగుణంగా, వాళ్ళ పార్టీకి అనుగుణంగా.